హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము కోడిగుడ్డు మసాలా కర్రీని సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో థిక్ గ్రేవీతోటి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కోడిగుడ్డు మసాలా కర్రీని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను కోడిగుడ్లను ఉడికించుకొని పైన తొక్కు తీసుకొని కోడిగుడ్డు మొత్తానికి ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఇదే విధంగా మిగిలిన గుడ్లకు కూడా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా అన్ని కోడిగుడ్లకి ఘాట్లు పెట్టుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న గుడ్లను వేసుకోవాలి. ఇలా అన్ని కోడిగుడ్లను వేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు కోడిగుడ్లకు పట్టే విధంగా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక 1 table spoon chicken masala powder వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఓసారి మొత్తాన్ని కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 3 మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరొక నిమిషం పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాసు వరకు నీళ్లు పోసుకొని ఓసారి కలుపుకొని మూత పెట్టి ఒక 4 విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా 4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని విజిల్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఇందులో మనం ముందుగా ఉడికించుకొని ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను వేసుకుంటున్నాను. ఇలా కోడిగుడ్లను వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతి వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని పైనున్న విజిల్ తీసేసి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే చూసారు కదండి, గ్రేవీ అనేది చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకొని మరోసారి మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి కోడిగుడ్డు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి.
తిక్కు గ్రేవీతోటి కోడిగుడ్డు మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.